తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలలో మోటార్ సైకిల్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్టు చేసినట్లు ఎస్పీ నరసింహ కిషోర్ వెల్లడించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. మోటార్ సైకిల్ దొంగతనాలు ఎక్కువ అవడంతో స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో మోటార్ సైకిల్ ఆకస్మిక తనిఖీలు చేసే పోలీసులను చూసి సుబ్బు వీరబాబు అనే వ్యక్తి పరారవుతుండగా అదుపులోకి తీసుకుని విచారించడం జరిగిందన్నారు. పలు చోట్ల బైకులు దొంగతనం చేసి అమ్మేవాడినని నిందితుడు ఒప్పుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. నిందితుడి వద్ద నుండి సుమారు 17 లక్షలు విలువ చేసే 29 మోటార్ బైకులను స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ శ్రీకాంత్ వెల్లడించారు. ఈ కార్యక్రమంలో CI Apparao, SI Zubair, head constable Krishna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన సెంట్రల్ జోన్ పరిధిలో క్వారీ మార్కెట్ సెంటర్ దగ్గర వెహికల్స్ చెకింగ్ చేస్తున్నాము. వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఓ వ్యక్తి, 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా రావడం జరిగింది. పోలీసు వారు తనిఖీ చేస్తున్నప్పుడు చూసి పారిపోవడం జరిగింది. అతన్ని పట్టుకొని మా వాళ్ళు విచారించడం జరిగింది. అతని పేరు వీరబాబు, వయసు 20 సంవత్సరాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇందుకూరుపేటకి సంబంధించిన వాడు అనమాట. ఇతను బేసిక్గా వెల్డర్గా పనిచేస్తూ ఉంటాడు. అలానే హోటల్స్లో నైట్ బాయ్గా, వాచ్మెన్గా కూడా పనిచేస్తుంటాడు. ఇతను చెడు వ్యసనాలకి లోనయ్యి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో టూ వీలర్స్ దొంగతనం చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మన పుష్కర్ ఘాట్ దగ్గర కోటిలింగాల ఘాట్, అలానే కోటగుమ్మం సెంటరు, 2 టౌన్ లిమిట్స్, అలానే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఆత్రేయపురం దగ్గర ఒక 5 బళ్ళు ఇతను దొంగిలించడం జరిగింది. ఇతను బేసిక్గా Hero Honda Splendor bikes, Passion బైక్స్ని ఒక యూనివర్సల్ కీ లాగా ఒక కీ ఒకటి తయారు చేసుకొని ఇంటి ముందు పార్క్ చేసిన, లేకపోతే నైట్ టైము రోడ్ల మీద పార్క్ చేసినటువంటి వెహికల్స్ని దొంగతనం చేస్తూ ఉంటాడని తెలిసింది. ఇట్లా దొంగతనం చేసినటువంటి వెహికల్స్ని మరో ఇద్దరు వ్యక్తులకి తక్కువ రేటుకి ఇస్తూ ఉండేవాడు. వాళ్ళు పవన్ కుమార్, కోసూరి పవన్ కుమార్, ఇతను కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా గుర్తేడుకు చెందినవాడు. మూడో వ్యక్తి అప్పన్న, ఇతను గోకవరం మండలం అచ్యుతాపురంకి చెందినవాడు. ఈరోజు వీళ్ళ ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 29 వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో హీరో హోండా స్ప్లెండర్ బైక్స్ ఉన్నాయి, ప్యాషన్ ప్రో బైక్స్ ఉన్నాయి. వీటి మీద వివిధ స్టేషన్స్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. తదనుగుణంగా కోర్టు ఆదేశాల ప్రకారం ఆ బైక్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలా కీ హోల్డర్ లూజ్గా ఉంటుంది అనమాట. ఈయన ఒక కీ పెట్టుకొని ఆ కీ తోటి తిప్పేసి ఈజీగా వచ్చేస్తాయి. సో ఆ వల్నరబిలిటీ అనేది స్ప్లెండర్ బైక్స్కి ఉంటుంది. సో ఇతను ఆ స్ప్లెండర్ బైక్స్నే టార్గెట్ చేసుకుంటాడు.
ఇది ఒక 6 మంత్స్ నుంచి జరుగుతుంది. ఇతను ఒక్కడే కొట్టేసేసి ఆ బల్లని ఇద్దరు రిసీవర్లకు ఇస్తూ ఉంటాడు. వీళ్ళ ముగ్గురు కూడా ఫ్రెండ్స్. గతంలో వెల్డింగ్ పని చేసినప్పుడు ఇతనికి పరిచయం అయ్యారు. ఇతను కొట్టేసిన బళ్ళను వాళ్ళకి తక్కువ రేటుకి ఉన్నాయి, ఎవరికైనా నమ్ముతారా అని చెప్పి వాళ్ళ దగ్గర కొన్ని బళ్ళు ఉంచాడు అనమాట. మొత్తం మనం 29 బళ్ళు ఈ ముగ్గురు దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ముగ్గురు మీద ఎటువంటి కేసులు లేవు. ఇదే ఫస్ట్ టైం మనం పట్టుకోవడం. అంటే ఎప్పుడైతే ఆ కీ హోల్డర్ లూజ్ అవుతుందో ఫ్రీక్వెంట్గా ఎవ్రీ 2 ఇయర్స్కి 1 ఇయర్కి అది చేంజ్ చేసుకోవాలి. మనం రిపీటెడ్గా కీ యూజ్ చేయడం వల్ల హోల్డర్ లాక్ అవుతుంది కదా, లూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఏ కీ పెట్టినా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. ఆ టెక్నిక్ని వీళ్ళు తెలుసుకొని చేస్తున్నారు. సో ఆ కీ హోల్డర్ ఏదైతే ఉంటుందో కీ సాకెట్ని కొత్తది చేంజ్ చేసుకుంటూ ఉండాలి లూజ్ అయినప్పుడు. పెరుగుతూ ఉంటున్నాయని మన డిటెక్షన్ కూడా పెరుగుతుంది. 3 టౌన్ పరిధిలో 13, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం లిమిట్స్లో ఉన్నాయి. 2 టౌన్ లిమిట్స్ మొత్తం 2 జిల్లాలు, 3 స్టేషన్స్. ఏంటంటే ఇంకా ప్రాసెస్లో ఉందండి, ఇంకా మన దగ్గర అది ఇంకా అప్డేషన్ లేదు, ప్రాసెస్లో ఉంది. త్వరలో అది ఇంప్లిమెంట్ చేస్తారు. Automatic number plate detecting system. అందరూ కంప్లైంట్లు ఇచ్చారు. మోటార్ సైకిల్ వాల్యూ సుమారు 17,40,000 రూపీస్ అండి. 29 మోటార్ సైకిల్స్ వాల్యూ. ఓకే అండి, thank you.